ఝాన్సీ అయితే ఈసారి మనం సంక్రాంతి పండుగని మన మన ఫామ్ హౌస్లో జరిపించుకుందాం, ఏమంటారు అని చెప్పి అంటుంది. అది విని అక్కడ ఉన్న అభి వాళ్ళు అయితే సరే అని చెప్పి అంటాడు. అది విని బాబీ ఇలా అంటూ ఉంటాడు, అయితే ఆ అబ్బాయి నీకు నేను ఒక విషయం అడుగుతాను, నువ్వు కాదనకూడదు అని చెప్పి అంటాడు. చెప్పు బాబీ, నేను కాదనను అని చెప్పి అంటాడు. మనం ఫామ్ హౌస్కి సంక్రాంతి పండుగకి అక్కడ సెలబ్రేట్ చేసుకోవడానికి వెళ్దాం కదా, మనతో పాటు మనం మన కన్న తల్లిని కూడా తీసుకుని వెళ్దామని చెప్పి అంటాడు. అది విని అభి అయితే ఓ అంతేనా, సరే కన్న తల్లిని ఎందుకు తీసుకువెళ్ళొద్దు, కన్న తల్లిని కూడా తీసుకుని వెళ్దామని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న బాబీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంతలో అక్కడ ఉన్న కన్నతల్లి ఇలా అనుకుంటూ ఉంటుంది, నేను ఫామ్ హౌస్కి వెళ్ళి ఆ రెండు మూడు రోజుల్లో ఉన్నప్పుడే అభి అభి తన నోటంటే రోషిని నీ తల్లి కాదు, స్వరనే నీ తల్లి అని చెప్పించేలా చేయాలని చెప్పి అనుకుంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఝాన్సీ అయితే అక్కడికి వెళ్ళిన రెండు మూడు రోజుల్లో ఈ బాబీ గాడు అంతు చూడాలని చెప్పి ఝాన్సీ అనుకుంటుంది. ఇక బాబీ అయితే అభితో ఇలా అంటూ ఉంటాడు, సరే అయితే నేను ఇంకొక మాట అడుగుతాను, నువ్వు అస్సలు కాదనకూడదు అని చెప్పి అంటాడు. అది విని అభి అయితే చెప్పు ఏం కావాలి అంటే, మనం ఫామ్ హౌస్కి పండుగకి మనతో పాటు మన అమ్మని రోషిని కూడా తీసుకుని వెళ్దామని చెప్పి అంటాడు. అది విని ఝాన్సీ అభి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఏమంటున్నావు బాబీ అంటే, అవును మనం పండుగకి మనతో పాటు రోషిని అమ్మను కూడా తీసుకుని వెళ్దాం, ఎన్నాళ్ళు అమ్మ అమ్మ లేకుండా మనం సంక్రాంతి జరుపుకున్నాం కదా, ఇప్పుడు అమ్మతో పాటు కలిసే జరుపుకుందాం, అమ్మని మనతో పాటు తీసుకుని వెళ్దామని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న కన్న తల్లి కూడా అలా చూస్తూ ఉంటుంది. ఇందులో అభి అయితే బాబీ మాట కాదనలేక సరేలే తీసుకువెళ్దామని చెప్పి అంటాడు. If you like this video please subscribe.